నమస్కారం. మనం రోజూ చేసే పూజలు, ఆచారాలు ఇవి కేవలం నమ్మకాలేనా, లేకపోతే ఒక మంచి జీవితానికి అవసరమైన క్రమశిక్షణను, మంచి అలవాట్లను నేర్పించే ఒక పద్ధతా?
అవును, ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే మనం చాలాసార్లు వీటిని కేవలం కర్మకాండాలుగానే చూస్తాం.
నిజమే.
కానీ వాటి వెనక ఉన్న ఉద్దేశ్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు వాటి అసలు విలువ తెలుస్తుంది. శుక్రవారాన్ని ఒక అవకాశంగా తీసుకుని మన జీవితాన్ని ఎలా మెరుగుపరుచుకోవచ్చో చెబుతోంది. ఇది పూజగదికే పరిమితమైన విషయం కాదు. మన రోజంతా మన ప్రవర్తన ఎలా ఉండాలో కూడా నిర్దేశిస్తుంది.
కరెక్ట్. అదే నాకిందులో బాగా నచ్చింది. రోజును మూడు భాగాలుగా విభజించి, అంటే ఉదయం, పగలు, సాయంత్రం ఏం చెయ్యాలో చాలా స్పష్టంగా చెబుతోంది. ఈ మూడు పనుల్ని కలిపి చూస్తేనే ఒక పెద్ద చిత్రం కనిపిస్తోంది. మరి ఆలస్యం చేయకుండా ఆ మొదటి పనితో మొదలు పెడదామా?
మొదటి పని మన ఇంటి వాతావరణాన్ని సిద్ధం చేయడంతో మొదలవుతుంది. దీని ప్రకారం ఉదయాన్నే నిద్రలేవగానే ఇంటి ముందు ఆ ముఖ్యంగా గుమ్మాన్ని శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడగాలి. ఆ తర్వాత అక్కడ ఒక చిన్న మట్టి ప్రమిదలో దీపం వెలిగించాలి.
ఆగండి, ఇక్కడొక చిన్న సందేహం. చాలా ఇళ్లల్లో ఉదయాన్నే వాకిలి శుభ్రం చేయడం, కళ్ళాపి చల్లడం ఇవన్నీ మామూలే కదా. కాని ఇక్కడ ప్రత్యేకంగా గుమ్మం దగ్గర దీపం పెట్టాలని ఎందుకు చెప్పారు? చాలామంది దేవుడి గదిలోనే కదా దీపం వెలిగిస్తారు. దీని వెనుక ఏదైనా ప్రత్యేకత ఉందా?
మంచి ప్రశ్న అడిగారు. మ్మ్. దేవుడి గదిలో దీపం వెలిగించడం మన వ్యక్తిగత భక్తికి సంకేతం. కాని గుమ్మం దగ్గర దీపం వెలిగించడమనేది ఒక ఆహ్వానానికి గుర్తు. అంటే మన ఇంటిని ఒక దేవాలయంగా భావిస్తే గుమ్మం దాని ముఖద్వారం కదా. ఉదయాన్నే అక్కడ ఒక దీపాన్ని వెలిగించడం ద్వారా మనం చీకటిని తొలగించి సానుకూల శక్తిని, దైవత్వాన్ని, అంటే లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నామనే ఒక సంకేతం పంపుతున్నామన్నమాట.
ఓహో, అంటే ఆ రోజుకి ఒక పాజిటివ్ టోన్ సెట్ చేయడం లాంటిదన్నమాట. ఇంటిని శుభ్రం చేసి దీపంతో ఆహ్వానం పలకడం. దీంతోపాటు ఇంకేమైనా ఉందా?
ఉంది. ఆ దీపం వెలిగించాక ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలని చెబుతోంది.
పదకొండు సార్లు.
అవును, ఇది కూడా చాలా ముఖ్యమైన భాగం. ఉదయం లేవగానే మనసు ఎన్నో ఆలోచనలతో ఉంటుంది కదా. ఆ సమయంలో ఒక పవిత్రమైన మంత్రాన్ని శ్రద్ధగా జపించడం వల్ల మనసు ఒకచోట కేంద్రీకృతమవుతుంది. అంటే రోజును ఒక ప్రశాంతమైన, పాజిటివ్ ఆలోచనతో ప్రారంభించడానికి ఇదొక మంచి మానసిక వ్యాయామం లాంటిది.
ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమవుతోంది. అంటే మొదటి పనిలో మూడు అంశాలున్నాయి: భౌతిక శుభ్రత, పాజిటివ్ ఆహ్వానం మరియు మానసిక ప్రశాంతత. సరే, ఉదయాన్నే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని సరిచేశాక మరి మనల్ని మనం ఎలా సిద్ధం చేసుకోవాలి?
ఖచ్చితంగా. రెండవ పని మన అంతర్గత ప్రపంచానికి, మన సామాజిక ప్రవర్తనకు సంబంధించింది. ఇది చాలా కీలకం. దీని ప్రకారం శుక్రవారం రోజున ఎవరితోనూ కఠినంగా మాట్లాడకూడదు, ఎవరినీ తక్కువ చూసి చూడకూడదు, ముఖ్యంగా కోపం, అసూయ, ద్వేషం వంటి వాటికి మనసులో చోటివ్వకూడదని స్పష్టంగా చెబుతోంది.
ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ ఆచరణలో పెట్టడం చాలా కష్టం కదా? అసలు మన ప్రవర్తనకు ఐశ్వర్యానికి మధ్య సంబంధమేంటి? కేవలం మంచిగా మాట్లాడితే సంపద వస్తుందా అని సందేహం రావచ్చు.
రావచ్చు. కాని ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఐశ్వర్యమంటే కేవలం డబ్బు కాదు. అది ఒక రకమైన శక్తి. కోపం, అసూయ వంటి నెగటివ్ ఎమోషన్స్ మనలోని పాజిటివ్ శక్తిని తగ్గించేస్తాయి. మనం ఒత్తిడిలో ఉన్నప్పుడు, ఇతరులపై ద్వేషంతో ఉన్నప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోలేం, అవకాశాలను గుర్తించలేం. మనసు ప్రశాంతంగా, ప్రేమతో నిండినప్పుడు మన ఆలోచన విధానం స్పష్టంగా ఉంటుంది. అప్పుడే మనం సంపదను సృష్టించే మార్గాలను చూడగలుగుతాం. అంటే మన మానసిక స్థితి మన ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తుందని ఈ మూలం పరోక్షంగా చెబుతోందన్నమాట.
ఆసక్తికరంగా ఉంది. అంటే మన మైండ్ సెట్ సరిగ్గా లేకపోతే ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం తక్కువేనన్నమాట. దీనికి కొనసాగింపుగా దానం చేయడం గురించి కూడా ఒక సూచన ఉంది కదా?
అవును, ఇది ఈ రెండవ పనిలో అత్యంత ముఖ్యమైన భాగం. ఆ రోజు వీలైతే ఒక మహిళకు లేదా అవసరంలో ఉన్న పేదవారికి అన్నం పెట్టమని, లేదా ఏదైనా తీపి పదార్థం దానం చేయమని చెప్తోంది. దీని వెనుక ఒక అద్భుతమైన సైకాలజీ దాగి ఉంది. దానం చేసిన ఇంట్లో ధనం నిలుస్తుంది అని ఒక వాక్యం ఉంది ఇందులో.
ఈ వాక్యం చాలాసార్లు విన్నాను, కాని ఇవ్వడం వల్ల మన దగ్గర ఉన్నది తగ్గిపోతుంది కదా. మరి ధనమెలా నిలుస్తుంది? ఇది కొంచెం విరుద్ధంగా అనిపిస్తుంది.
దీన్ని ఇప్పుడు అబెండెన్స్ మైండ్ సెట్ అంటున్నారు. అంటే సమృద్ధి భావన. మన దగ్గర తక్కువ ఉంది, నాకే సరిపోవట్లేదు అనే కొరత భావనతో ఉన్నప్పుడు మనం ఎవరికీ సహాయం చేయలేం. కానీ మన దగ్గర ఉన్నదానిలోంచి కొంచెమైనా ఇతరులకు పంచగలిగినప్పుడు మన ఉపచేతన మనసుకు ఒక సందేశం వెళుతుంది. అదేంటంటే, నా దగ్గర పంచడానికి సరిపడా ఉంది అని. ఈ సమృద్ధి భావన మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అది మరింత సంపదను, అవకాశాలను మన జీవితంలోకి ఆకర్షిస్తుంది. బహుశా ఆనాడే ఈ సైకాలజీని ఇలా దానధర్మాలతో ముడిపెట్టారేమో.
వావ్! ఇప్పుడు పూర్తిగా కనెక్ట్ అయింది. అన్నం ప్రాణానికి ఆధారం, తీపి సంతోషానికి సంకేతం. అంటే మనం ఇతరుల అవసరాన్ని తీర్చి వాళ్ళ జీవితంలోకి చిన్న సంతోషాన్ని తీసుకురావడం ద్వారా విశ్వంలోకి ఒక పాజిటివ్ సిగ్నల్ పంపుతున్నాం. అది తిరిగి మనకే మేలు చేస్తుందన్నమాట. చాలా లోతైన విషయం. సో ఉదయం బాహ్య ప్రపంచాన్ని, పగటిపూట అంతర్గత ప్రపంచాన్ని సరిచేసుకున్నాం. ఇక మూడవ చివరి పని. ఇది సాయంత్రానికి సంబంధించింది.
అవును, మూడో పని భక్తిని, బాధ్యతను గుర్తుచేస్తుంది.
సాయంత్రం వేళ సంధ్యా సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం వెలిగించి లక్ష్మీ కటాక్షం మా ఇంట నిలవాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థించాలని చెబుతోంది.
ఇది చాలామంది చేసే పనే. కానీ దీంతోపాటు డబ్బుకు సంబంధించిన ఒక ప్రాక్టికల్ సలహా కూడా ఉంది. ఆ రోజు డబ్బును నేలపై పడేయకూడదని, అశ్రద్ధగా ఖర్చు చేయకూడదని. ఇది చాలా ఆచరణాత్మకంగా అనిపిస్తోంది.
ఇక్కడే అసలు విషయముంది. ఇక్కడ భక్తి, ఆర్థిక క్రమశిక్షణ రెండూ ముడిపడి ఉన్నాయి. మన సంప్రదాయంలో డబ్బును కేవలం కాగితంగా కాకుండా లక్ష్మీదేవి స్వరూపంగా చూస్తారు. కాబట్టి దాన్ని నేలపాలు చేయడం, అజాగ్రత్తగా పడేయడం అంటే అమ్మవారిని అగౌరవపరచడమేనని భావిస్తారు.
అది నిజమే. మా చిన్నప్పుడు శుక్రవారం నాడు అమ్మ ఎప్పుడూ డబ్బులు అప్పివ్వకూడదు, చేతిలోంచి డబ్బు జారకూడదు అనేవారు. ఇప్పుడు మీరు చెబుతుంటే డబ్బును అశ్రద్ధగా ఖర్చు చేయకూడదు అనే సూచనకు ఆ నమ్మకానికి ఏదో సంబంధమున్నట్టుంది.
కరెక్ట్. మీరు చాలా ముఖ్యమైన పాయింట్ లేవనెత్తారు. అశ్రద్ధగా ఖర్చు చేయకూడదు అనేదానికి ఒక బలమైన కారణం ఉంది. మనం పెట్రోల్ బంకులో బండిలో పెట్రోల్ నింపినప్పుడు ఒక్క చుక్క కూడా కింద పడకుండా జాగ్రత్త పడతాం గదా, ఎందుకంటే దాని విలువ మనకు తెలుసు. డబ్బు విషయంలో కూడా అంతే జాగ్రత్త, అంతే గౌరవం ఉండాలని దీని ఉద్దేశం కావచ్చు. సంపదను ఆకర్షించడం ఒక ఎత్తైతే దాన్ని గౌరవించి నిలబెట్టుకోవడం మరో ఎత్తు. ప్రార్థనతో పాటు దానికి తగిన ప్రవర్తన కూడా ఉండాలనేది గుర్తుచేస్తోంది.
అద్భుతంగా చెప్పారు. ఇప్పుడు ఈ మూడు పనులను కలిపి చూస్తే ఒక స్పష్టమైన చిత్రం కనిపిస్తోంది. ఇవి కేవలం మూడు విడివిడి పనులు కాదు, ఒకదానిపై ఒకటి ఆధారపడిన ఒక జీవన విధానంలా ఉంది. అంటే ఉదయం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని సరిచేయడం, మధ్యాహ్నం మన లోపలి మనసుని సరిచేయడం, సాయంత్రం మనం సంపాదించిన దానితో మనకున్న సంబంధాన్ని సరిచేయడం.
మీరు దాన్ని సరిగ్గా పట్టుకున్నారు. ఐశ్వర్యమనేది ఈ మూడింటి సమగ్ర ఫలితం. అది యాదృచ్ఛికంగా వచ్చేది కాదు. దీన్ని మనం మూడు స్తంభాలుగా చూడవచ్చు. మొదటిది పరిశుభ్రమైన సానుకూల వాతావరణం.
మన భౌతిక ప్రపంచానికి పునావి.
అవును. రెండవది పరిశుద్ధమైన మనస్సు మరియు కర్మలు. ఇది మన మానసిక సామాజిక ఆరోగ్యానికి సంబంధించింది. ఇక మూడవది గౌరవప్రదమైన బాధ్యతాయుతమైన వైఖరి. అంటే దైవం పట్ల భక్తితో పాటు మనకు లభించిన సంపద పట్ల కూడా గౌరవాన్ని కలిగి ఉండటం.
ఈ మూడు స్తంభాలు బలంగా ఉన్నప్పుడే ఐశ్వర్యమనే భవనం స్థిరంగా నిలుస్తుందన్నమాట. కేవలం డబ్బు ఉండి ఇంట్లో ప్రశాంతత, మంచి సంబంధాలు లేకపోతే అది నిజమైన ఐశ్వర్యం కాదనేది కూడా ఇందులో స్పష్టంగా తెలుస్తోంది.
అవును. అందుకే ఈ మూడు పనులలో భౌతిక శుభ్రత, మానసిక శుద్ధి, ఆర్థిక క్రమశిక్షణ అన్నీ జోడించారు. ఇవన్నీ కలిసినప్పుడే వచ్చేది సంపూర్ణ ఐశ్వర్యం. అంటే ధనంతో పాటు సుఖం, శాంతి, సంతృప్తి కూడా.
కాబట్టి ఈరోజు మన చర్చతో మనం మొదట్లో వేసుకున్న ప్రశ్నకు సమాధానం దొరికినట్టే ఉంది.
ఈ ఆచారాలు కేవలం గుడ్డి నమ్మకాలు కావు. ఇవి మనల్ని ఒక ఉత్తమమైన, క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా తీర్చిదిద్దడానికి ఉద్దేశించిన జీవనశైలి మార్గదర్శకాలు. ఉదయం ఇంటిని శుభ్రపరచడం, పగలు దానం చేయడం, సాయంత్రం డబ్బును గౌరవించడం, ఈ మూడు ఎంత బలంగా ముడిపడి ఉన్నాయో అర్థమైంది.
ఈ చర్చ ముగింపులో ఒక ఆలోచనను ఇక్కడ వదిలి వెళ్తున్నాను. మనం ఈ మూడు పనులను ఒకసారి గమనిస్తే, ఉదయాన్నే లేవడం, శుభ్రత, మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, ఇతరులకు సహాయం చేయడం, సంపాదించిన దాన్ని గౌరవించడం, ఇవన్నీ ఏ మతానికో ఏ సంప్రదాయానికో చెందినవి కావు. ఇవి విజయవంతమైన జీవితానికి అవసరమైన సార్వత్రిక లక్షణాలు. బహుశా ఈ ఆచారాల వెనక ఉన్న అసలు ఉద్దేశ్యం మనల్ని దేవుడి నుంచి వరాలు కోరుకునేవాళ్లుగా కాకుండా సంపదను సృష్టించి నిలబెట్టుకోగల సమర్థులుగా, మంచి మనుషులుగా తీర్చిదిద్దడమే అయ్యుండవచ్చా? ఈ ఆచారాలు మనల్ని కేవలం సంపన్నులుగా మార్చడానికా, లేక సంపదకు అర్హులుగా మార్చడానికా? ఈ ప్రశ్నపై ఆలోచించవచ్చు.
Subscribe to Nana channel and ring the bell. Bye bye.